ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ వేదాంతదేశికులు రచించిన శ్రీ సుదర్శనాష్టకం. శ్రీమద్వేంకటనాథార్య కవితార్కేసరి వేదాంతాచార్యవర్య మే సన్నిధత్తాం సదా హృది. శ్రీమద్వేంకటనాథార్య కవితార్కేసరి వేదాంతాచార్యవర్యో మే సన్నిధత్తాం సదా హృది.
అయిపోయింది, ఏదో ఒకటి సెలెక్ట్ చేయి.
వేదాంతదేశికులు శతాధిక గ్రంథకర్తలుగా, శ్రీ వెంకటేశ ఘంటావతారులుగా, సర్వతంత్రులుగా, కవితార్కేసరిగా ప్రసిద్ధి నొందిన ఆచార్యవర్యులు.
ఆ సెకండ్ ఒకటి సెలెక్ట్ చేయి, మిగతా సెలెక్ట్ చేయి.
వీరి ప్రతిభ అసాధారణం, అనుపమేయం.
నీ ఇష్టం బ్రో, పని కాదా నీకు క్విజ్ అనేది?
ఈ మహనీయులు రచించిన పలు స్తోత్రములో సుదర్శనాష్టకం ఒకటి. ఇది సుదర్శనం అని పేరు కలిగిన భగవాన్ని ఆయుధరాజస్తము స్తుతించు గొప్ప స్తుతి.
అది చేయకు, సెకండ్ వన్ చేయకు. ఫస్ట్ సెకండ్ వన్ వదిలే, మిగతా ఫాస్ట్ సెలెక్ట్ వదిలే.
ఈ స్తుతి ఆసేతు హిమాచలం ముఖ్యానుసంధానమై భగవద్భక్తులకు సర్వాభిష్టమై ప్రదమై అలరారుచున్నది. ఈ స్తుతిని కవిరచన గల కారణం వ్యాఖ్యాతలు రెండు విధములుగా వివరించారు.
పెట్టు పెట్టు, అది నువ్వు ఒకవేళ నీకు రాకపోతే నీకు కొంచెం చేసిన అబ్బాయి తొందరగా
పూర్వం ఒకానొక సమయమున గుద్ర సరసీ తీరమున తిరువుల్ పుల్కుజుల దివ్యదేశము నివసించు భగవద్భక్తులకు శీత జ్వరబాధ కలుగా దేశికులు తన నివారణార్థమై కృతిని రచించిన సంస్కృత వ్యాఖ్య తెలిపాను.
ఎగ్జాక్ట్. నేను మిగతా పెట్టేసి, సారీ.
శ్రీమద్గద్ర సరస్తట మణిజుషాం why Shri వైష్ణవానాం పుర ఎస్సీతజ్వర స్తుతయే వ్యతనుత శ్రీహేతి రాజాష్టకమని ప్రస్తుత వ్యాఖ్యానంగా షోడశాయుధ స్తోత్ర వ్యాఖ్యాన పరం పలుకుట స్మరింపుతగును.
కిందకెళ్ళి కిందకెళ్ళి అది కాపీ చేయడానికి వస్తుంది. అది కానీ బాగున్నాయి కదా, నీట్గా ఉంది కదా.
ద్రావిడ వ్యాఖ్యాత వేరు కారణం చూపిన. ఒకానొక సమయంలో దేశికులు తిరుమహేంద్రపురములో నివసించినప్పుడు వేదబాహ్య కృతిష్టి సిద్ధాంతములు ఖండించు పరిమిత భంగమును ఒక ప్రౌఢమైన శాస్త్రగ్రంథము రచించవలన అభిప్రాయపడి అట్టి మహత్తర కార్యం శ్రీ సుదర్శన అనుగ్రహం వల్లనే సిద్ధించిన తలచిన దేశికులు తమకు ఉపాస్యులను సకల ఫలప్రదరు సుదర్శన భగవాన్ శ్రీ సుదర్శన భగవాన్ ప్రస్తుతించుతూ ప్రస్తుత స్తోత్రము రచించరు.
రాదు, చేయడానికి రాదు. టైం పడుతుంది, ఒక్కొక్కటి ఓపెన్ అవుతుంది. కానీ మా వాడు ఒకటే పేజ్ వస్తుంది, నీకు ఎంతవరకు
పిమ్మట ఈ స్తోత్రము సంగ్రహ రూపంగా ఎండల్ అమ్మయత్తులను పాశ్రం అనుగ్రహించరు.
షేర్ చేస్తాను.
పరమత భంగము నిర్విఘ్నంగా పూర్తి చేసిన పిదప శ్రీ సుదర్శన పట్ల కృతజ్ఞతా సూచకంగా షోడశాయుధ స్తోత్రమును వేరొక సుదర్శన స్తుతి రూపమైన కృతిని రచించి దానికి సంగ్రహ రూపంగా తికురు ముజు అను పాసురం రచించడం.
కామెంట్స్.
కావున శ్రీ సుదర్శనాష్టకం శ్రీ షోడశాయుధ స్తోత్రమును ప్రత్యేక స్తోత్రములుగా పరిగణించబడుతుంది. ఒకటి ప్రతిభట శ్రేణభూషణ పరగుణస్తోమభూషణ జనభయస్థానతారణ జగదవస్థాన కారణ Nikhila దుష్కర్మ కర్షణ నిఖిల సద్ధర్మదర్శన జయ జయ శ్రీ సుదర్శన జయ జయ శ్రీ సుదర్శన.
Performance issues in Java applications. Common performance issues in Java applications and how do
ప్రతిభట ప్రత్యర్థి భటుల శ్రేణి వరుసలకు సమూహములకు భీషణ భయంకరుడా, భయమును కలిగించు నాదము కలిగిన వాడా, వరగుణ స్థోమ భూషణ శ్రేష్టములైన గుణ సమూహములకు భూషణ అలంకారముగా కలిగిన వాడా, జనభయస్థాన జన్మమను భయమునకు స్థానముకు సంసారము నుండి తారణ దాటించువాడా, జగదవస్థాన లోకముల స్థితికి కారణమగువాడా, నిఖిల దుష్కర్మ సమస్త పాపములను కరసన పోగొట్టువాడా, నిగమ నిఖిల సద్ధర్మ వేదములందు చెప్పమన సకలములైన గొప్ప ధర్మములను దర్శింపచేయవాడా, శ్రీ సుదర్శన ఓ సుదర్శనమా జయ జయ విజయీ భవ విజయీ భవ శ్రీ సుదర్శన జయ జయ ఓ సుదర్శనమా విజయీ భవ విజయ.
What are some common performance issues in Java application? How తర్వాత
యస్యనాదేవ దైత్యానాం సఘోష ధాత్ర రాష్ట్రానం అన్నట్లు ప్రత్యర్థులను తన ధ్వనితో బలహీనతలను చేసి వారి గుండెలను బ్రద్దలు చేయవాడు.
ఒక క్వశ్చన్ దాన్ని
సమస్త కళ్యాణ గుణాత్మకో సో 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 అన్నట్లుగా సమస్త కళ్యాణ గుణములను సహజంగా కలిగిన వాడు.
క్వశ్చన్ అందులోనే ఉంది. What are some common performance issues in Java applications
తేషామహం సముద్ధార్త మృత్యు సంసార సాగర అన్నట్లు సంసార సాగరము నుండి భక్తులను తీరమునకు చేర్చువాడు.
and how do you address them? అది క్వశ్చన్.
స్వాధీన త్రివిధ చేతన చేతన అచేతన స్వరూప ప్రవృత్తి భేద అన్నట్లు సంసార స్థితి ప్రవృత్యాదులకు కారణమగుడు.
How do అవునా?
సర్వపాపేభ్యో మోక్షయిష్యామి అన్నట్లు సమస్త పాపములు నశింపజేయవాడు.
ఇప్పుడు
శంఖ పాత్రే నస్పర్శ భారం అన్నట్లు ఆశ్రితుల ధ్రువాదులకు జ్ఞానము కలిగించేవాడు. భక్తులకు
ఇంకేముంది ఆప్షన్స్? ఆల్ ఫైల్స్ పెడితే బెటర్ అంటావా?
జయములు కలిగించుటగా మంత్రశాస్త్రం కీర్తించబడిన విజయలక్ష్మి కటాక్షం లక్ష్యమైన వాడు ఓ సుదర్శన విజయీభవ విజయీభవ. స్వస్తి. జయ శ్రీరామ్.
వాట్సాప్.